From uh, the Pakistani fast bowlers, really will. Uh... He goes after that one, and it's six. Wow. Straight back past the ball for four. No ball as well, so that'll be five runs. And he goes after six. And it's six. One. This outfield is picking up. Six. Four.

నేను బంతిని కొడితే అది బిల్ల టెంపుల్లో గంట తగిలింది సార్ ఇంకో బంతి ఎక్కడుందో కనపట్టలేదు సార్ గంట తగలటం కదా ఏంటి సార్ గంట ఇండియాకి వరల్డ్ కప్ రావాలని కళ్ళ గంట తప్ప సార్ నువ్వు కళ్ళని పిల్లల్ని కనాలనుకుంటే ఇంటికి వెళ్ళి మంచి మీద పడుకుని కనరా ఓకే గెట్ అవుట్ సార్ గుర్తుంచుకోండి సార్ ఓకే ఎప్పటికైనా నేను పెద్ద క్రికెట్ ప్లేయర్ ని కాకపోతానా నా ఆటోగ్రాఫ్ ని చేత తీసుకునే చేయకపోతే నా పేరు రాంబాబే కదా సార్ పోరా కారణాల వల్ల ఈ ఫ్యాక్టరీని బేల వేయడం జరుగుతుంది ఫ్యాక్టరీ ఓనర్ పవన్ కళ్యాణ్ గారి పాట రెండు కోట్లు మూడు ఐదు హలో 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 గుడ్ ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది మీరు కనుక ఇరవై ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఒకటోసారి ఇరవై ఒకటి రెండోసారి ఇరవై ఒకటి మూడోసారి వెరీ మచ్ థ్యాంక్ యూ సార్ మీరు ఆ ఇరవై ఒక్క కోట్లు ఇప్పిస్తే వాట్ డూ యూ మీన్ ఇరవై ఒక్క కోట్ల అదే సార్ మీరు ఈ ఫ్యాక్టరీని వేలం పాటలో ఇరవై ఒక్క కోట్లకు పాడారు కదా నేను పాడేనా ఎప్పుడు పడాను ఇప్పుడేగా ఇరవై ఒకటి అన్నారు ఇరవై అంటే నేను ఇరవై ఒకటి అన్నాను పది అంటే పదకొండు అన్నాను పది అంటే పదకొండు అంటాను మీకు లెక్కలు రావని ఇప్పుడు నువ్వు ఇరవై రెండు ఇరవై మూడు అంటారు డిస్టర్బ్ మీ అంటే మేమంతా లెక్కలు రావటం నువ్వు గొప్ప లెక్కల మాస్టర్ మీ పెద్ద కారులో ఈ జనరేషన్ అందుకే అంటారు జపాన్ లో తుఫాన్ రాదని ఆ మాటకి అర్థమైంది సార్ కొన్నిటికి మీనింగ్స్ ఉండవు ఫ్లో లో వచ్చినప్పుడు ఫాలో అయిపోవడమే ఫాలో సార్ సార్ ఇంతకీ కార్ అయినా కొంటారా లేకపోతే కార్ కార్ కొంటాను నేను ఇప్పుడు చెప్పాను ఏదైనా ఉద్యోగం దొరుకుతుందా అని మీ షోరూమ్ కి వస్తే వస్తే రండి సార్ వెల్కమ్ సార్ అని కార్ చూపించా చూపించి క్లచ్ ఉంది బ్రేక్ ఉంది అని చెప్పారు కానీ నా జేబులో డబ్బులు ఉన్నాయని అడిగారా అడగలేదు ట్రైల్ కెళ్ళండి సార్ ట్రైల్ కెళ్ళండి సార్ అన్నారు నువ్వు ట్రైల్ తీసుకొచ్చావు నేను ట్రైల్కి వచ్చాను ఏంటి ఏంటమ్మాడు స్టేట్ కి ఒక్కడు ఒక్కడుంటే చాలు సార్ ఏంటో అంత నీ అభిమానం అందుకే అంటారు అరటి పండ్లో పండు దీని తొక్క పారాయమని ఆహా తొక్కలది ఏం చెప్పారండి ఇలాంటివి లక్ష చెబుతా పోయాడా పోరా కారు నమ్ముకు నేను రా కాలను నమ్ముకునిన్నాను నాలుగు ఐదు

రేపు నుంచి మందు మానేస్తాను ఏను మందు మానేస్తాడు అల్లుడు నిన్న మానేస్తాను అంత ముందు మానేస్తాను అన్నా మందు మానేస్తానని చెప్పగలడు నేను అది కాదు మావా రోజు మందు ఇవ్వవా అదే ఎప్పుడుంటాయి అని వస్తే ఉండదా అదే ఎప్పుడు వస్తుంది తెలిస్తే చెప్పవా వన్ డే మ్యాచ్ ఫ్రీగా చూపించావని పాతిక వేలు అప్పిచ్చారు అది తిరిగి ఇవ్వకపోగా వీడు నా ఫ్రెండ్ ని పరిచయం చేసి రెండు లక్షల పిప్పిస్తావు ఆఫ్టర్ ఆల్ రెండు లక్షలు కూడా అప్పు అప్పు కాదా మరి వెయ్యి కోట్లు మన దేశం వాళ్ళు వరల్డ్ బ్యాంక్ దగ్గర తీసుకున్నారు దాన్ని ఏమంటారు ఏమంటారాడుగు అప్పు అంటారు మరి నేను ఇచ్చిన దాన్ని ఏమంటారు చేయబోదరు అంటారు అదే ఎప్పుడు ఇస్తా ఉంటాను చేతిలో ఉన్నప్పుడు అంటారు బాటిల్ వెళ్ళిపోయిందంటే ఆ బిల్లు నువ్వే కట్టాలి అక్కడ పెట్టి వద్దు చిన్నపిల్లలు ఏడుతా పెట్టి నీకు ఎంత ఇవ్వాలి టూ ట్వంటీ ఫైవ్

గుడ్ నైట్ అల్ ఓకే అవుత్రే అమ్మా అమ్మా అది అయితే వచ్చేడే అవుత్రే ఏంటండి కలుపు గాలి కూడా పెట్టకుండా ఏం చేస్తున్నావు నేను అసలు తలుపు ఎగలేదు ఆ అంటే ఏంటనే ఉద్దేశం దొంగ కూడా లోపల వస్తే ఏంటి పరిస్థితి ఇంట్లో సామాన్లు ఏమున్నాయి వాడు దొంగలిస్తాడు దొంకలిస్తాడు ఆ ఏండే నా మీద సెడ్డర్ వేస్తావు అనమాట ఏంటంటే మీరు కొండ మీకోసమే గుమ్మ దగ్గర వెయిట్ చేస్తే ఎవరికోసమే వెయిట్ చేస్తున్నావు అన్నారు సరిపోలే ఎందుకు వచ్చిన గొడవ అని తలుపు వేసుకొని పడుకుంటే ఎన్నిసార్లు కాలిసలు కొట్టాలే అని తిట్టాను ఇవ్వలేమో ఇలా అంటున్నారు ఏండే ఆ ఇష్టవంతునే అంటాను రోజుకో టైపులో నా ఇష్టం నిడు తిడతాను ఏ తిండకూడదా ఇలా పోదు మేడ ఏ నువ్వండి రా గుడ్డబోపుల గుడ్లా పోయింది చూస్తారా ఇప్పటికే పోనపడదా

ఏంటి ఇదివా ఇటు రావడం బాగా నేర్చుకున్నావు నువ్వు మాడిపోయింది కాబట్టి ఇంకొక అరగంట పెగ్ చేస్తాను పలా చేస్తుంది ఇంట్లో బియ్యం లేవండి బియ్యం లేవా ఏం చేస్తున్నావు నువ్వు బియ్యం లేకపోతే సూపర్ మార్కెట్ కెళ్ళి బియ్యం తెచ్చుకోవచ్చు కదా మీరు డబ్బులు ఇవ్వలేదు కదండి ఎప్పుడు సూపర్ మార్కెట్ రాంబాబు గారి ఆడు నీ మీద ఉమ్మేస్తే నువ్వు నా మీద చెప్పాలా ఆడి సంగతి నేను చూసుకుంటాను గానీ ఎప్పుడు నన్ను ఏం చేయమంటాను ఎంత టైం అయినా ఇంకా మేలుకునే ఉన్నావా మేలుకుంటే నీ ఆరోగ్యం పాడైపోదు మరి తాగితే అది నీకు పచ్చి నిజం చెప్పనా రేపు చెప్పా మీరు నాలుగేళ్ళుగా భలే వెరీ సారీ నుంకా అంతే అన్నారు ఫ్రూట్స్ తినాలి ఫ్లూట్ వినాలి అని అంటే

ఏంటి ఇప్పుడు నువ్వు నా కాడకు దండం పెడతావా అవునండి అలా చేస్తే నేను కూడా నీ కాడకు దండం పెడతాను అదేంటి చూడు నా దృష్టిలో భార్యాభర్తలు ఇద్దరు సమానమే నేనెంత అదృష్టవంతురాలండి మొదట రాత్రికి అలా అనేస్తే మీకే అలవాట్లు లేవా ఎందుకు లేవు పొద్దున్నే లేవగానే పళ్ళు తోముకుంటాను తోముకోగానే పాలు తాగుతాను తాగగానే ఒళ్ళు తోముకుంటా చదువుకోగానే టిఫిన్ తిన్నా అబ్బా అవి కాదండి మరి సిగరెట్లు చిచ్చి పాన్లు తుత్తు మందు మీరు నిజంగా చాలా గ్రేట్ అండి థాంక్స్ మీకు ఏ అలవాట్లు లేవు కదా అబ్బా మనిషిని తర్వాత అలవాట్లు లేకుండా ఎందుకు ఉంటారు ఇప్పుడైనా అవసరం అయితే అబద్ధాలు చెప్తాను అంతే అబద్ధాలే కాదు mm